గొడవలు జరుగుతుంటాయి కానీ దాని మీద పగడబందీగా రెస్పాండ్ అవ్వడం, అదేవిధంగా ఒక కాన్ఫిడెన్స్ రావాలి.
భారత్ వికాస్ పరిషత్ బ్రాంచ్ ఝాన్సీ లక్ష్మీబాయి పెద్దవాల్తేరులో ఉన్న ఈడెన్ స్పోర్ట్స్ స్పెషల్ స్కూల్లో ఉన్న ఆడపిల్లలకు వంద మంది పైగా శానిటరీ ప్యాడ్లు ఇచ్చారు.
ఆ కాన్ఫిడెన్స్ ఎలా ఇవ్వాలని కూడా మనము ప్రతి ఒక్క ఆఫీసర్స్కి చెప్పడం జరుగుతుంది. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే I take it. Other without any issues, violence free పోల్గా జరుపుకోవడము we will work hard in the next days.
Sampoorna physically handicap పిల్లలచే ఈ శానిటరీ పౌడర్ చేయబడి చేయించబడినవి. ఈ కార్యక్రమంలో ఝాన్సీ లక్ష్మీబాయి బ్రాంచ్ యొక్క ప్రెసిడెంట్ సత్యశ్రీ శ్రీదేవి మరియు సుజాత రెడ్డి, అతను అనిత, సంపూర్ణ ఆర్గనైజ్ డైరెక్టర్గా రాజేశ్వరి గారు తదితరులు పాల్గొన్నారు.
పారదర్శకంగా ఉండాలి, సజావుగా జరగాలి, నిష్పక్షపాతంగా ఉండాలి. These are the three main focus areas. అదేవిధంగా ముఖ్య పాయింట్ ఏంటంటే, ముఖ్యంగా నేను కొన్ని సోషల్ మీడియా మీద మనకి ఎలక్షన్ కమిషన్ ఫోకస్ చేస్తుంది, దాని మీద కూడా మనము దృష్టి పెట్టడం జరిగింది. ఆనరబుల్ డీజీపీ సార్ రాజనాథ్ రెడ్డి గారు కూడా ఈరోజు మార్నింగ్ మనకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు regarding non bailable warrants and village sensitivity. ఎక్కడెక్కడ వైలెన్స్ ప్రోన్ విలేజెస్ ఉన్నాయి, దాని మీద చెప్పారు. అది కూడా రివ్యూ చేశాను ఇప్పుడు. We are happy that you know they have taken sufficient care and precautions. Bind over చేయడము, ఓల్డ్ ఎలక్షన్స్లో ఇన్వాల్వ్ ఉంటే అఫెండర్స్ మీద దృష్టి పెట్టడము, ఇవన్నీ కూడా చాలా చక్కగా చేసుకున్నారు ఆఫీసర్స్. ఇంకా నెక్స్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో కూడా మనం చాలా అలర్ట్గా ఉంటాము. మరొకసారి ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ రివ్యూ చేసి ఇవ్వాల్సిన సూచనలు, ఆదేశాలు నేను ఇవ్వడం జరుగుతుంది. Thank you. You can ask questions.